మనం ఈరోజు గ్రామ ప్రజలము హిందువులందరం కలిసి రామాజీపేట గ్రామంలో ఇంత ఐకమత్యంగా కలిసి హిందూ ర్యాలీ తీసినాము. హిందువుల ఐక్యత కోసము మనం బంగ్లాదేశ్లో మన హిందువులపై జరుగుతున్న దాడులకు, మన గుడుల విధ్వంసానికి నిరసనగా వాళ్ళ దాడిలో చనిపోయిన మన అక్కా చెల్లెళ్లకు, అన్నదమ్ములకు నివాళులు అర్పించినాము ఇప్పటి వరకు. ఇకపై ఏ హిందువుపై దాడి జరగకుండా ఉండాలి అంటే మన హిందువులందరం ఐకమత్యంగా ఉన్నప్పుడే ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉంటాయి. అది ఏ దేశమైనా కానీ దేశానితో సంబంధం లేకుండా హిందువులని ఎక్కడున్నా కానీ గౌరవిద్దాం, హిందువుల ఐక్యత చాటుదాం. హిందువుల ఐక్యతతోటే మన దేశం మనుగడ. రాబోయే కాలంలో ఇలాంటివి నివారించకుంటే మన భవిష్యత్తుకే ప్రశ్నార్థకంగా మారే అవకాశాలు చాలా ఉన్నాయి. కావున హిందువుల ఐక్యత చాటి ఇదే విధంగా హిందువులు ఐక్యంగా ఉండాలని, ఐక్యంగా ఉంటే సాధించలేదు ఏదీ లేదు. అందుకే మనందరం ఐక్యంగా ఉండి హిందూ
లోనే శాంతి స్వరూపులైన హిందువులపై ఇవాళ కొత్త కాదు, కేవలం ఇది మతోన్మాద చర్య కిందనే ప్రపంచ దేశాలన్నీ ఇవి వ్యక్తం చేస్తున్నాయి. దీనిపై మనం ఇవాళ మౌనం పాటించడం, మన బంగ్లాదేశ్ లోపల జరిగినటువంటి హిందువులపై వాళ్ళని కేవలం మత రూపకంగానే వాళ్ళని ఇలా చంపడం జరుగుతుంది. ఇది మొత్తం ప్రపంచ దేశంలో ఉన్నటువంటి హిందువులందరికీ ఇది చాలా బాధాకరమైన వ్యవస్థ. ఇటువంటి వ్యవస్థ మరొకసారి జరగద్దని చెప్పేసి ఇవాళ మన రామాజీపేట లోపల హిందువులందరం కుల మతాలకు అన్నిటిగా ఏకమై పార్టీలకు అతీతంగా ఇవాళ మనం ర్యాలీ తీసి మరి మౌనం పాటించడం జరిగింది. అలాగే ఎప్పుడు కూడా ఈ దేశం లోపల మైనారిటీలు ఇంత పెద్ద దేశమైనా కానీ ప్రపంచంలోనే పెద్ద ఆర్థిక దేశం మన భారతదేశం. అటువంటి దేశంలో కూడా ఇక్కడున్న మైనారిటీలపై ఎప్పుడు కూడా ఇటువంటి రూపకంగా హిందువులు అనేది దాడులు జరగలేదు. కేవలం బంగ్లాదేశ్ లోపల మైనార్టీగా ఉన్నటువంటి హిందువులపై దాడులు అనేది చాలా బాధాకరం. దీనిపై ప్రపంచ దేశాల నేతలు స్పందించాల్సిందిగా మన భారతదేశంలో ఉన్న హిందువులందరం కోరుతున్నాం. ఇటువంటి జరగడం బాగా బాధాకరం.